కూడా టి సదుం గ్రామ ప్రజలకందరూ రుణపడి ఉంటాం. ఎందుకంటే మీ అభిమానం అనేది ఎంత ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో, ఈ హారం ఎంత లావుగా ఉందో, అంత పెద్ద మనసుతో మీరందరూ కూడా ఆశీర్వదించి 13వ తేదీ ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏదైతే జగనన్న గారు ఇచ్చి మీకు అందరికి అండగా ఉండే విధంగా వాలంటీర్ ద్వారా ప్రతి పథకాన్ని ఇంటికి పంపించినప్పుడు మీరు ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా స్వీకరించి ఈ రోజు మరొకసారి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటేనే పథకాలు అందుతాయని చెప్పి మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ రోజు ముందరకు వచ్చారు. మీ యొక్క ఉత్సాహం ఈ నెల 10 తేదీన, ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, లోక్సభ అభ్యర్థిగా బోయ శాంతమ్మ గారికి మీరు పెద్ద ఎత్తున ఓట్లు వేసి వేయించి పెద్ద మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు పెట్టి చూపించిన అభిమానానికి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
సదుం గ్రామ ప్రజలకి అస్సలాము అలైకుం, నమస్కారాలు. ఈరోజు మీ అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ ఎలా తిరుగుతుందో ఇట్లే కనబడతా ఉంది. తిప్పండి మీరందరూ ఇట్లా ఇట్లా గిర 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 తిప్పండి. ఇట్లా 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 తిప్పాలా. మీకందరికీ తెలుసు, రానున్న 13వ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి గాను మిమ్మల్ని అందరినీ మేము ఓటు అడగడానికి, మిమ్మల్ని అభ్యర్థించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేయడంలో సదుం ప్రజలు ముందుగా ఉంటారని నేను భావిస్తున్నాను. అలాగే ఒక ఓటు అసెంబ్లీకి, ఇంకొక ఓటు బోయ శాంతమ్మక్కకు పార్లమెంటుకు మీరు వేయాలని రానున్న 13వ తేదీ ప్రొద్దున్న నుంచే మీరందరూ 6 గంటల నుంచే పోలింగ్ బూత్ల దగ్గర బారులు నిలబడి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసేలా మీరందరూ నన్ను సహకరిస్తారని భావిస్తూ, వచ్చే 13 ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ ఓటు వేయడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? ఫ్యాన్ గుర్తుకు, ఫ్యాన్ గుర్తుకు ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి ఎంపీకి, ఒక మనిషికి 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఫ్యాన్కు.
పక్కన పక్కరండి, మీరు పక్కరండి,
వైసీపీ జెండన
పక్కరండి.
శాతం నుంచి 95% ఓట్లు మీరందరూ వేస్తారని నేను భావిస్తూ ఈ మీరు చేస్తున్న ఆదరణ దానికి నేను చాలా ముగ్ధుడైపోయినాను. నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
ఇవ్వడమే మీ ఎజెండా, శిక్షణమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా వద్దకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలరు మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు నిందలకు లొంగడు జగనన్న. జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
నేను నాకు టైం లేదు, ఇప్పుడు ఉంటా ఉంటా.
వర్ధిల్లాలి మక్బూలన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి మక్బూలన్న గారి నాయకత్వం!
సైడ్ ఇన్నా, సైడ్ ఇన్నా కొద్ది.
వర్ధిల్లాలి మక్బూలన్న గారి నాయకత్వం!
సైడ్ రండి, సైడ్ రన్నా.
వర్ధిల్లాలి మక్బూలన్న గారి నాయకత్వం!